రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శులు గొట్టిపాటి నాగేశ్వరరావు, ఎస్వి బ్రహ్మం డిమాండ్ చేశారు. మన్యం జిల్లా ప్రజాశక్తి విలేకరిపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని కోరుతూ ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఒంగోలు గ్రీవెన్స్ హాల్లో సంయుక్త కలెక్టర్ are Gopalakrishna కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు గొట్టిపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇటీవల కాలంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జర్నలిస్టులపై దుర్భాషలాడారని, ఆదివారం మన్యం జిల్లా ప్రజాశక్తి విలేకరి రామారావుపై ఆ మండలం తెలుగుదేశం పార్టీ నాయకుడు దాడి చేయడంతో పాటు చంపుతామని బెదిరించారని అన్నారు. ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావడానికి జర్నలిస్టులు వార్తా కథనాలు రాస్తుంటారు. ఎంతో నిజాయితీగా వ్యవహరించే జర్నలిస్టులపై దాడులు జరగడం శోచనీయమని అన్నారు. జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు అటాక్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా జిల్లాలోని అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని ఆయన కోరారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం స్పందించి జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని కోరారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులను కలిపి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వి భక్తవత్సలం, ప్రజాశక్తి దినపత్రిక జనరల్ మేనేజర్ ఎమ్మెల్వి ప్రసాదరావు, జర్నలిస్టులు Meesala Srinivas, A Suvarnaraju, L Raju, V Kotaiah, Suresh, MyCable journalist Srinivasachari, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం నీకు నమ్మకం లేకపోతే మీ వీళ్ళు ఏం చేస్తారు?
పక్కన వాళ్ళని ఆక్రమించుకుంటున్నారు.
ఇప్పుడు ఆక్రమించలేదు, మీ ఆయిల్ ఎంత ఉందో అది.
పంట కాలువలు మూడు పోయినాయండి
నాగుల వటం కాదు, అది నాగుల వనం. సర్వే నంబరు నూట పదిహేడు, ముప్పై ఆరు బై ఒకటి. తిరుపతమ్మ పేరు ఉంది.
దాన్ని కూడా రిప్రజెంట్ చేయడం అంటే చాలా ఇంకా డెమోక్రసీ కాబట్టి మా ఫెడరేషన్ తరఫున ఈ చర్యను ఖండించి ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లాలని చెప్పేసి.
ఇదేనా అడిగింది
ఒకటి కూడా ఏంటంటే సార్, అటాక్స్ కమిటీ ఉండేది ఇంతకుముందు అటాక్స్ కమిటీ కూడా లేదు సార్.
అది యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటే వాళ్ళ దాకా పోతుంది, యాప్ వస్తుంది.
అటాక్స్ దాడులు, అటాక్స్
గోనాన గోనాన తిరుపతమ్మ ఉంది, ఆమె కట్టించుకుంది అది.
జిల్లా స్థాయిలో గవర్నమెంట్కి సంబంధించి జర్నలిస్టులకు సంబంధించి ఒక కమిటీ లేదు, అక్రిడేషన్ కమిటీ లేదు. అక్రిడేషన్ కూడా ఈ పాటికి అయిపోయినాయి. మళ్ళీ వాటి మీద స్టిక్కర్లు వేసి అలా వాటి కార్డు ఈ రకమైన స్టిక్కర్లు వేసి ఈ కార్డు ఎంత అవుతుందా?
రెన్యువల్ అక్రిడేషన్ కార్డు
మహా అయితే థర్టీ రూపీస్ అవుతుంది. ఈ కార్డు ఇచ్చే వర్క్ కూడా గవర్నమెంట్ డిసెంబర్కి అయిపోయింది. అంటే దీనికి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఇవ్వాలి కార్డు.
ఎవరు రాశారు? ఎవరు రాశారు?
సార్. అట్లానే ఏంటంటే ఏంటంటే సార్, మన జిల్లాలో రెవెన్యూ మనకు విలేజ్ ఆల్రెడీ వెనుకబడిన ప్రాంతం సార్.
నీకేనా?
ప్రకాశం జిల్లా రాష్ట్రంలోనే వెనుకబడిన ప్రాంతం. చాలా మండలాల్లో కూడా మన వాళ్ళకి పోయే స్థలాలు లేవు సార్. గత ఇరవై పాతికేళ్ళ కూడా సార్. మీరున్న టైంలో ఏం చేస్తే మీకు మంచి పేరు వస్తుంది సార్. అదే మండల తహసీల్దార్లకు ఒక జీవో కాపీ సార్. ఎక్కడన్నా ఖాళీ ఉంటే అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వమన్నట్టు సార్ అందరికీ కూడా
కొత్త మొన్ననే ఒక జీవో వచ్చింది.
వచ్చింది సార్. అది ఇంప్లిమెంట్ చేయట్లేదు సార్.
అంతకుముందు దేవానంద గారి దగ్గరే సర్క్యులర్ ఒకటి ఇచ్చారు
పోయి కలువు.
సర్క్యులర్ ఇచ్చారు సార్.
తహసీల్దారు విలేజ్ జర్నలిస్టులు అందరికీ స్థలాలు లేని వాళ్ళందరికీ ఇవ్వమని. బిలో పావర్టీ లైన్ కింద తలా రెండు సెంట్లు ఒకటి ఇచ్చేసి అవైలబిలిటీ
ఎవరు అమ్మాయి కదా?
ఇచ్చారు. ఇప్పుడు అంటే హౌస్ కూడా ఇస్తున్నారు కాబట్టి
లేడీ
ఆయన మన దేవానంద గారు ఫోన్
వాళ్ళు పట్టుకోవడానికి వీలేదు సార్. అది మీకు సార్ క్షుణ్ణంగా
మీరు ఎక్కడెక్కడ ఉన్నారు విడిగా రిటైల్గా రా రాసిస్తే మీరు అందరు తహసీల్దార్
సార్.
ఈ విఆర్ఓ
ఆర్డీఓలు ఒక డ్రైవ్ మోడ్లో
ఓకే
గురవయ్య రమేష్
పెట్టిస్తాను.
ఓకే ఓకే
మొన్న ఒక జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు.
అవును, ట్వంటీ ఫైవ్ ఇచ్చారు సార్.
అందులో గ్రామీణ ప్రాంతం అయితే మూడు సెంట్లు, మండల ప్రాంతం, పట్టణ ప్రాంతం మూడు సెంట్లు అని మనకి తెలియజేశారు.
అవును
అవును,
సో అది కేంద్ర జీవో ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మనకి హౌసింగ్ సొసైటీ కింద మీరు ఏర్పడవచ్చు, లేదా మామూలుగా అయినా ఇవ్వచ్చు.
దాంట్లో ఇచ్చేయచ్చు. ఎందుకు సార్ ఈ జీవో ప్రకారం,
సో
ఈ జీవో ప్రకారం
ఎందుకంటే సొసైటీ అంటే అది
సో ఈ జీవో ప్రకారం ముందు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలి
అవును అవును
అవును.
అందరి చేత సర్వే చేయించేస్తాను. అక్కడి నుంచి మీ వాళ్ళు తహసీల్దార్ ఎవరు
ఇస్తాం సార్.
ఓకే ఓకే ఓకే.
మండలాల వారీగా ఇవ్వండి, లేదా జిల్లా వారీగా నాకు ఇచ్చిస్తే నేను అందరి తహసీల్దార్లకి టెలికాన్ఫరెన్స్ పెట్టేస్తాను.
ఇన్స్ట్రక్షన్ చెప్పాము సార్. ఆయన ఇవ్వమంటే కదా సార్ రెండు వేల ఏడు
ఇప్పుడు రెండు వేల ఏడు ఎందుకంటే దాదాపు ఎయిటీన్ ఇయర్స్
సార్ రెవెన్యూ సమస్యలు మీరు ప్రకాశం జిల్లాలో ఉన్న డాటెడ్ ల్యాండ్స్ ప్రతి అన్ని ప్రతి వీక్లీ వీక్లీ పెట్టి చేస్తున్నారు కదా సార్. దాంట్లో మాది కూడా ఒక సమస్య
విఆర్ఓ అదే
అలాగేనండి, వెళ్తున్నాను తెలుసు.
ప్రతి వీక్లీ పెడుతున్నారు
కనిగిరి నాలుగు సార్లు ఇప్పుడు పెట్టాను.
వచ్చి నేను స్టేట్మెంట్ నేను
నిన్న పన్నెండు కోట్ల రూపాయలు డబ్బులు వేయించారు సార్ కనిగిరి.
తర్వాత మర్చిపోయాను, కనిగిరి శ్రీకాళహస్తి నాలుగు సార్లు వెళ్ళాను. వైస్ సెక్రటరీ దగ్గర ఫైనాన్స్ ఇవన్నీ చేసి
ఇంకా ఉగ్రా కూడా నిన్న ఉగ్రా కూడా ఇచ్చాడు కదా,
విఆర్ఓ రిపోర్ట్
ఇచ్చారా?
ఉగ్రా కూడా
లేకపోతే
రెడీగా ఉంది సార్, రెడీగా ఉంది సార్.
ప్రకటించాడు. కాళహస్తి వెనుకటి కాళహస్తి ఇది రూరల్ రిజిస్ట్రేషన్ పేపర్లో వచ్చింది.
స్టేట్మెంట్ ఎవరో రాశాను, నేను పెట్టించాడు.
సో జనాలు చాలా ఇదవుతున్నారు.
అది విఆర్ఓ రిపోర్ట్ కాదు, స్టేట్మెంట్
అవునవును, అది మీ కృషే సార్,
పిఎం డైరెక్ట్ పెట్టారు.
అది మీ ఇనిషియేషన్.
చాలా ఎక్కడ సెప్టెంబర్ నుంచి ఫాలోఅప్ చేసి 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 లాస్ట్కి మొన్న సార్లు డబ్బులు పడ్డాయి.
అవును సార్, నిరంతరం ఫాలో చేస్తే.
మొన్న జడ్పీలో చెప్పాను కదా, వన్ ఆర్ టూ డేస్ వేస్తారు.
అవును అవునవును.
హలో, అమ్మ, నేను ఎస్డిసి కేడర్కి
నేను నాకు ఆ లిస్ట్
ఇక్కడ ఒక గ్రీవెన్సు
తర్వాత ఈ డాట్ అండ్ ల్యాండ్ zero ఖాతా, తర్వాత అదర్స్ ఇవన్నీ
why Guravayya పందుల పందుల జాలపాళెం అంట, జాలపాళెం విలేజ్,
సచివాలయం
రెవెన్యూ సదస్సుల్లో పదహారు వేల తొమ్మిది వందల మంది గ్రీవెన్స్
పందుల నాగులవరం. దానికి సంబంధించి ఆల్రెడీ ఈయన
అవును.
మీడియాతో ఇంటరాక్ట్ అక్కడికక్కడ ఆడ తహసీల్దార్ ఫాలోఅప్ చేయడం ఆ, ఏమండి?
ఏంది చెప్పు, కెనాల్ అది ఎవరికి వాళ్ళ irrigation వాళ్ళు రాశారు.
Twenty గవర్నమెంట్.
రెవెన్యూ.
జేసీ గారు వాళ్ళతో మాట్లాడి చెప్పాడు.
అన్ని పేపర్స్లో కూడా వచ్చింది. ఒక రైతుకి దాదాపు ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు పడింది వేరే పొలాలు.
సంజీవ్ సంజీవ్.
అట్లాగేనండి, ఇది నాకు అట్లా ఇవ్వండి, చేద్దామండి డెఫినెట్గా.
అన్ని రీచ్లో మాకు వీక్ కేటాయించేసి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం మాన్యం జిల్లా పార్వతీపురంలోని మక్కెన మండలంలో జరిగిన ప్రజాశక్తి విలేకరు దాడిని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా కమిటీ తరఫున మేమందరం కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసాం మనం, గత ఐదేళ్ళు చూస్తే జర్నలిస్టుల మీద విపరీతమైన దాడులు, బెదిరింపులు, అనేక రకాల పర్వం కొనసాగింది. మొన్న ఎన్నికల్లో కూడా జర్నలిస్టులంతా కూడా ముక్తఖండమై కూడా పనిచేసి ఉన్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వంలో కూడా ఇలాంటి దాడులందరూ కూడా ప్రభుత్వం వెంటనే అరికట్టాలి. ఇలాంటి నాయకులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని నెమ్మటే సస్పెండ్ చేయాలని మేము వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనము గతంతో చూస్తే ఇప్పుడు ఎక్కడ కూడా మొన్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే కూడా ఆయన కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. నిన్న కూడా ఆ మాన్యం మక్కువ మండల పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు చంపుతానని డైరెక్ట్గా నిన్ను చంపుతాను, నీకు ఎవడడ్డొస్తాడో, నీ పిల్లలకు దూరం అవుతాడంటూ ఒక జర్నలిస్టును డైరెక్ట్గా బెదిరిస్తున్నా అంటే ఇది ఏ స్థాయికి వెళ్తున్నారో చూసుకోవాల్సిన అవసరం ఉంది బాధ్యులు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి మేము ఒక్కటే విన్నవిస్తున్నాం, జర్నలిస్టుల పక్షపాతిగా మీరున్నారు, అందుకే ఈ దాడులు జరగకుండా, రాష్ట్రంలో దాడులు జరగకుండా చూడాలి. రా మరి రానున్న రోజుల్లో కూడా జర్నలిస్టులపై దాడులు జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదు. జర్నలి ఒక జర్నలిస్టే కాదు, ఎవరిపైనా కూడా ఈ దాడులు జరగకుండా చూడాలని మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. ఈరోజు అట ఈరోజు రాష్ట్రంలో గతంలో కమిటీలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ కూడా ఒక అటాక్స్ కమిటీ కానీ, అక్రిడేషన్ కార్డులు కానీ ఏవి కూడా సకాలంలో ఇవ్వందుక ఇబ్బందులు పడ్డా ఉన్నాయి. ఇప్పుడు కూడా మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన రెండు నెలలు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అది కూడా తొందరలో మళ్ళీ ఎక్స్టెన్షన్ ఏందనేది కూడా ఫిబ్రవరి ఈరోజు ఫిబ్రవరి పదిహేడో తారీఖు వచ్చింది. ఇంకా పదమూడు రోజులు టైం ఉంది. ఈ పదమూడు రోజుల టైంలో కూడా కొత్త కార్డులు ఇస్తామా లేకపోతే రెన్యువల్ చేస్తామనేది కూడా జర్నలిస్టులకి స్పష్టమైన సమాచారం ఐఎన్పిఆర్ అధికారులు కూడా అందించాలి. ఎందుకంటే ఇప్పుడు గత గవర్నమెంట్లో ఏం చేయలేకపోయాం, మీరు వచ్చిన తర్వాత కోటి ఆశలతో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మంచి అడ్మినిస్ట్రేటరు, ఆయన ఏదో ఒకటి చేస్తామనే ఆశతో జర్నలిస్టులు అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దాన్ని పరిగణనలో తీసుకొని ఐఎన్పిఆర్ మినిస్టర్ కొల్లు పార్థసారథి గారు కానీ, ఇట్లా ప్రభుత్వం కానీ, ఇట్లా ఈ జిల్లాలో ఉన్న ఐఎన్పిఆర్ అధికారులు అందరూ కూడా ఇది తీసుకొని జర్నలిస్టుల సమస్యలన్నీ కూడా తీసుకొని అటాక్స్ కమిటీ ఏర్పాటు చేసి జిల్లాలో అర్హులైన అందరికీ అక్రిడేషన్ కార్డులు అందరికీ మంజూరు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా తరఫున ఏపీడబ్ల్యూజే ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ అందరికీ ఈ కార్యక్రమంలో మేము అందరం జిల్లా కమిటీ అందరం కలిపి కూడా జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లాలో జరుగుతున్నాయి, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నాయని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇవన్నీ కూడా తొందరలోనే పరిష్కరిస్తామని మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అట్లానే జర్నలిస్టులకి ప్రకాశం జిల్లాలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మేము ఫెడరేషన్ తరఫున అండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్ట్ జిల్లా జర్నలిస్టులందరికీ కూడా ప్రత్యేకంగా ఈరోజు మనం చూస్తే ప్రకాశం జిల్లా అంటే రాష్ట్రంలో వెనుకబడిన జిల్లా. అట్లాంటి వెనుకబడి జిల్లాలో మనందరం ఉన్నాం. మధ్యతరగతి, పేద మధ్యతరగతి వాళ్ళందరి కుటుంబాలందరికీ కూడా ఎవరైతే జర్నలిస్టులుగా పనిచేస్తున్నారో అన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ ప్రతి ఒక్క ఛానల్, ప్రతి ఒక్క జర్నలిస్ట్ అందరికి కూడా ఇళ్ళ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా జేసీ గారిని కోరడం జరిగింది. జేసీ గారు కూడా దానికి సంబంధించిన మీ ముప్పై ఎనిమిది మండలాల్లో డేటా ఎవరైతే అర్హులైతే ఉన్నారో అర్హులైన డేటా అంత జాబితా అంతా కూడా నాకు ఇవ్వండి. దానికి ఒక స్పెషల్ గ్రీవెన్స్ డే పెట్టి తహసీల్దార్లు మీటింగ్ పెట్టి రివ్యూ మీటింగ్ పెట్టి మేము అందరికి కూడా సర్క్యులర్ మంజూరు చేసి ఇటీవల ట్వంటీ ఫోర్ జీవో ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వమని, అదేవిధంగా పట్టణాల్లో ఉండే జర్నలిస్టులకు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. మరి మరి జే జేసీ గారు కూడా సాను సానుకూలంగా స్పందించి మన ఫెడరేషన్ ఆహ్వానం మేరకు ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసే మార్గం చేద్దామన్నారు. ఖచ్చితంగా అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాటం చేస్తాం. మన ఎమ్మెల్యేని, శాసనసభ్యులు అందరినీ కలుస్తాం, అందరినీ కలుపుకొని పోయి అందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.